నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, పూజలో ఫస్ట్ స్థానాన్ని సంపాదించుకుంది దీపం. ఖచ్చితంగా కృతజ్ఞతని ఆవిష్కరించడంలో మొదటి స్థానం దీపం దవ్వటం నిజంగా చాలా చాలా అద్భుతమైనటువంటి విశేషం.
అవును. అవును.
అయితే ఈ దీపం పెట్టటము ఇప్పుడున్న ఈ సైన్స్ టెంపర్మెంట్ చాలా పెరిగిన తర్వాత కొంతమంది అనే మాట ఏంటంటే, సంధ్య వేళలో దీపం పెడుతున్నారు, ఇదివరకు రోజుల్లో కరెంట్ ఉండేది కాదు అందుకని దీపం పెట్టేవాళ్ళు, ఇప్పుడు పెట్టాల్సిన అవసరం లేదనంటే నేను ఆశ్చర్యపోయా ఆ కమెంట్ చదివినప్పుడు.
<coughs> హ్మ్. హ్మ్. హ్మ్.
Is it so? అసలు కృతజ్ఞతను ఆవిష్కరించి లోపల ఉన్న దీపాన్ని బయట చూడటం, ఆకాశంలో ఉన్న దీపాన్ని జ్యోతి రూపంలో చూడటం, ఇది కదా దాని వెనకాల ఉన్న ఆంతర్యం.
హ్మ్. అవును. అవును. అవునవునవును.
వాట్సాప్ యూనివర్సిటీల్లో చదివేసుకుంటే ఇలాంటి
హుహుహు.
ఆధ్యాత్మికం పరంగా రకరకాల, అంటే అప్పుడు అలా చీకటిగా ఉండేది కాబట్టి దీపం పెట్టేవారు, ఇట్లా ఏవో రకరకాలు అనుకుంటూ ఉంటారు.
<clears throat> హ్మ్.
బట్ దీపం విషయంలో డెఫినెట్ గా ప్రతినిత్యం దీపారాధన చేయటం అనేది మనకి మన ధర్మం చెప్తూ ఉంది, ప్రతినిత్యం చేయాలి.
హ్మ్. అవును. అవును.
అయితే ఈ దీపం పెట్టే విషయంలో సహజంగా డౌట్స్ రావటం అనేది జరుగుతూ ఉంటాయి.
<clears throat> హ్మ్. హ్మ్.
దానికి కొంతమంది కోప్పడుతూ ఉంటారు, అది ఎందుకు అడుగుతున్నారు, ఇది ఎందుకు అడుగుతున్నారు.
హ్మ్.
కానీ కాదు, అవుట్ ఆఫ్ ఇన్నోసెన్స్ అడుగుతారు.
హ్మ్.
దీపం ఎక్కువసేపు వెలగటం దేనికి సంకేతంగా చూస్తారు? అలాగే దీపానికి సంబంధించి ఇంకా నా దగ్గర కొన్ని ప్రశ్నలు ఉన్నాయి సార్, అవన్నీ మీ ద్వారా చెప్పండి సార్.
తప్పకుండా అమ్మ. తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీపం గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తాను. శివపురాణం కనుక చదివినట్లయితే ఒక దీపం వెలిగించడం ద్వారా, జస్ట్ వెలిగించడం ద్వారా కొన్ని వందల దోషాలు మీకు పోతాయి అని చెప్తుంది శాస్త్రం.
బా
పాయింట్ నెంబర్ 1. రెండవది ఏంటంటే మనం దీపం వెలిగించడం ద్వారా కలిగే ముఖ్యమైన ఫలితం ఏంటి, వాస్తు ఏం చెప్తుంది అంటే ఈశాన్యే దేవతా గృహ అన్నారు.
అవును
దేవతా గృహంలో మనం దీపాన్ని వెలిగిస్తాం.
సార్.
మన ఆలోచనలు తప్పు వైపు వెళ్లకుండా దీపం మనకి అందిస్తుందట ఫలితాలని.
బ్యూటిఫుల్.
రెండు. ఇక మీరు ఇందాక అన్నారు ఎక్కువసేపు దీపం వెలగడం ఏంటి అని. <clears throat> చాలామందికి ఇది అంటే చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది, ఎక్కువ సందర్భాల్లో జరుగుతుంది అన్న. ఎందుకంటే రోజు అదే కుంది, అంతే నూనె లేదా నెయ్యి, అదే
ఒత్తి
ఒత్తి. మరి అదే కుంది, అంతే నెయ్యి లేదా నూనె, అదే ఒత్తి, మరి రోజు వెలగడం కంటే ఎక్కువసేపు ఎందుకు వెలిగింది ఒక్కోసారి, తక్కువసేపు ఎందుకు వెలిగింది ఒక్కోసారి?
తక్కువసేపు.
తక్కువసేపు కూడా వెలుగుతుంది, ఎక్కువసేపు వెలగడమే కాకుండా.
అయితే తక్కువసేపు దేనికి కూడా ఏంటి సంకేతం కూడా చెప్పండి.
ఉంటుంది, లింక్ ఉంటుంది, లింక్ ఉంటుంది. నేను జ్యోతిష్ శాస్త్రంలో ఇప్పుడు ఎవరికైనా, ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక ప్రశ్న అడుగుతున్నాం, ఏదైనా ఇంటికి వెళ్ళామనుకోండి, దీపం కనుక ఆరిపోయినట్టు కనిపిస్తే శాస్త్రంలో ఏం చెప్పారంటే అక్కడ నువ్వు చెప్పేటువంటి ప్రశ్న వాళ్ళు అడిగే ప్రశ్నకి సమాధానం రాదు.
సరిగ్గా రాదు.
దీపం ఉండాలి.
దీపం ఉండాలి.
మరి అలాంటి సందర్భంలో ఇంకా ప్రతినిత్యం దీపం ఉండాలనా దాని అంతరార్థం?
ఉండాలని ఒకటి. రెండవది ఏమిటంటే, ఇప్పుడు మీకు ఇందాక అన్నాను ఏమని, ఏమంటే అంతే దీపము, అదే ఒత్తి, అదే నూనె లేదా నెయ్యి, మరి ఎందుకు ఎక్కువసేపు వెలుగుతుంది అంటే <clears throat> భగవంతుడు ఇచ్చేటువంటి సంకేతాల్లో అన్నిటికంటే పెద్ద సంకేతం దీపం ఎక్కువసేపు వెలగడం.
రైట్.
అంటే జ్యోతి స్వరూపంలో భగవంతుడు ఉన్నాడు కదా, అంటే అక్కడ ఏమిటి, నీకు ఒక శుభము మంగళకరమైనటువంటి విషయం జరగనుంది. మంగళకరమైనటువంటి వాటిల్లో మొట్టమొదటి దాన్ని దీపానికి ఇస్తారు. మంగళుడు అంటారు చూసారా, మంగళుడు కుజుడు అగ్నికి కూడా కారకుడు, కుజగ్రహం అనేటువంటిది.
అవును అవును.
సో అందుకని ఏమిటి, ఎక్కువసేపు దీపం వెలిగింది మీకు ఆ రోజు అంటే ఆ రోజు నుంచి మీకు కొన్ని మంగళకరమైనటువంటి విషయాలు జరగనున్నాయి, ఒక టర్నింగ్ పాయింట్ జరగనుంది అని అర్థం అనమాట అక్కడ.
మరి దీంట్లో లాజిక్స్ ను వెతకడాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు సార్?
ఇప్పుడు ఇలాంటి లాజిక్కే ఒకసారి మన బ్రిటిష్ వాళ్ళు వెతికారు. వాయులింగం అనేటువంటిది ఉంది, మీకు తెలిసే ఉంటుంది.
ఓకే, అవును సార్.
అక్కడ ఇదేమిటి వాయులింగం వెలగడం ఏమిటి అని చెప్పి అన్నీ మూసేశారు. వాయులింగం ఏదైతే ఉందో ఆ పరమేశ్వరుడి దగ్గర పెట్టింది మాత్రం ఆక్సిజన్ లేకపోయినా అలాగే వెలుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా నమస్కరించేశారు, నిజంగానే ఇక్కడ ఉన్నాడు అని. అంటే ఏమిటి, ఆ దీపం ఎలా అట అసలు మొత్తం మూసేసినా కూడా కదులుతూనే ఉండేదట.
కదులుతూనే ఉంది. అవును,
మరి లాజిక్స్ వెతికే బ్రిటిష్ వాళ్ళకి ఆ రోజే సమాధానం <laughs> దొరకదు.
దొరకాలి, ఇప్పుడు కాదు ఎప్పటికీ దొరకదు.
ఎందుకంటే భగవంతుడు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, దాని అర్థం చెప్తాను చూడండి. నువ్వు ఇన్నర్గా నువ్వు భగవంతుణ్ణి అర్థం చేసుకోగలవు, ఇన్నర్గా నువ్వు చూడగలవు, కానీ బాహ్యంగా నువ్వు ప్రకటించలేవు, బాహ్యంగా ఇది అని నువ్వు చూపించలేవు అని. ఓకే, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటారు దాన్ని.
అంతర్ముఖ సమారూఢ సుదుర్లభ. అవును అవును,
అంటే ఏంటి, అంతర్ముఖంగా నువ్వు అర్థం చేసుకోవాలి కానీ బహిర్ముఖంగా నువ్వు దాన్ని చూపించలేవు అని, చూడలేవు అని.
చూడలేవు.
కాబట్టి ఎప్పుడైనా సరే మనకి పాతకాలంలో నిత్య దీపం అంటే అఖండ దీపం అనేవారు.
అవును సార్,
అఖండ దీపం ఉండేది ఎప్పుడు కూడా. ఆ అఖండ దీపాన్ని కూడా ఎలా వెలిగించేవారు అంటే అరణి అంటారు, మీకు తెలిసే ఉంటుంది.
అవును సార్, అరణి చేసి.
అరణి చేసి వెలిగించేవారు.
అవును,
అరణి చేసి వెలిగించి అఖండ దీపాన్ని ఎప్పుడు అలా వెలిగేలా చూసుకునేవారు.
అలా మనం పెట్టుకోవచ్చా సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో?
పెట్టుకోవచ్చు, తప్పేం కాదు, అయ్యో హ్యాపీగా పెట్టుకోవచ్చు, ఎందుకు.
ఇప్పుడు ఏదైనా గాలికి కొండెక్కితేనే బెదిరిపోతున్నాం కదా, అయ్యయ్యో అపచారమా లేకపోతే అపశకునమా ఏదో రకరకాలు కదా.
అవును,
మరి అఖండ దీపం పెట్టినప్పుడు ఎట్లాంటి నియమాలు పాటించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకో?
అఖండ దీపం కనుక ఇంట్లో వెలగాలి అంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా అంటూ ముట్టు ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలి, చేయకూడదు.
కలుపుకోవడాలు లాంటివి చేయకూడదు.
ఆ ఇంట్లో ఖచ్చితంగా నాన్ వెజిటేరియన్ తినకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
రైట్,
అప్పుడే అఖండ దీపం వెలిగించాలి, గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు పెడితే అప్పుడు పెట్టేది కాదు, ఎందుకంటే ఆ జ్యోతి స్వరూపంలోనే ఈశ్వరుణ్ణి మనం దర్శిస్తాం.
కాదు అది ఈశ్వరుడు దర్శిస్తున్నాం కాబట్టి మెయిన్గా.
రైట్ రైట్.
అయితే మనకి ఏవైతే ఈ శకునాలు ఎలా ఉంటాయో దీపం కూడా అదే రకంగా మనకి చూపిస్తుంది అన్నమాట, చాలా స్పష్టంగా.
అది.
ఈ ప్రశ్న నేను ఇప్పుడు అడగడానికి గల కారణం, నేను ఆల్రెడీ భానుకోటేశ్వరి గారితో మాట్లాడాను ఇదే టాపిక్. మా ఇంట్లో నాకే జరిగింది సార్ ఒక 2 వారాల క్రితం. చిన్న ఇంతే కుంది, ఆ కుందిలో వేసిన నెయ్యితో పెట్టిన దీపం, నెయ్యి తొందరగానే ఘృతం అయిపోతుంది కదా.
అవునవునవును చెప్పారు. అవును, ఆ రోజు నాతో చెప్పారు, నాతో మీకు అడిగిన నెక్స్ట్ డే చెప్పారు మీరు, ఆఫ్ The record మీరు నాకు చెప్పారు, గుర్తుంది నాకు.
మీకు చెప్పానా నేను? Off the record చెప్పానా? <laughs> అంతసేపు వెలగడమే. సాయంత్రం వచ్చి నేను సాయంత్రం ప్రతినిత్యం విష్ణు సహస్రనామం చదువుతాను. రాత్రి 9ంటికి వెళ్తే దేవుడి గదిలో ఇంకా వెలుగుతుంది. నేను పొద్దున్న ఎప్పుడో 9ంటికి పెట్టిన దీపము, జనరల్గా మా ఆయనే చేస్తారు పూజ, కానీ ఆ రోజు నేను చేశాను, తనకి ఏదో పని ఉండి పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతే నేను నా పని అయ్యేసరికి నేను దీపం పెట్టేసరికి 9 అయింది.
వెలుగుతుంది. 9 అయింది.
9ంటికి పెట్టిన దీపం 9 దాకా వెలగడం ఏమిటి ఈవినింగ్, నాకు అర్థం కాలే. నేను అంత కన్ఫ్యూజన్లో నేనేమంటున్నానంటే, నాకు చిన్న పాప కదా, 3 ఏళ్ల పాప, దాన్ని అడుగుతున్నాను నువ్వు వెలిగించావా అని. తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చి ఇది వెలిగించడం ఏమిటి దీనికేం తెలుసు అనుకున్నా. మా అమ్మగారు ఉంటారు, మా అమ్మగారిని అడిగితే లేదు నేను వెలిగించలేదు, అది వెలుగుతుంది, నేను చూసాను, 6ంటికి కూడా చూసాను వెలుగుతుంది. అదేమిటి పోనీ మళ్ళీ వేసావా వడ్డిచ్చావా నెయ్యి అంటే లేదు లేదు నేనేం వేయలేదు అన్నాను. ఇదేమిటి ఇంత వెలగ, నాకు అసలు అర్థం కాల. అది ఒత్తి మహిమ, నెయ్యి మహిమ, దీప మహిమ, ఈశ్వర మహిమ, ఎలా?
<chuckles> లేదు లేదు, జ్యోతి రూపంలో భగవంతుడు ఉంటాడు. మీకెందుకు మనకి కైలాస్లో అదేదో టెంపుల్ ఉంటుంది, 6 నెలల పాటు కంప్లీట్గా మొత్తం మంచు కమ్మేసిన అసలు దీపం వెలుగుతూనే ఉంటుంది. అమర్నాథ్ దగ్గర అనుకుంటా వెలుగుతూ ఉంటుంది దీపం అనేటువంటిది.
అమర్నాథ్లో వెలుగుతూ ఉంటుంది.
సో ఆ ఈశ్వర కృప అదంతా కూడా మీరు గమనించండి, ఒక్కోసారి తొందరగా అయిపోతుంది దీపం.
అది ఈశ్వర కృప. <laughs> అద్భుతం. తొందరగా అయిపోవడం దేనికి సంకేతం సార్ మరి?
తొందరగా అయిపోవడం సంకేతం ఏంటంటే సంథింగ్ నువ్వు డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నావు అని అర్థం.
ఎలా మనం కన్సిడర్ చేయొచ్చు ఇది తొందరగా అయింది లేకపోతే ఇది తొందరగా కొండెక్కింది అనేది ఎలాగా?
రెగ్యులర్గా మీకు ఒక టైమింగ్ ఉంటుంది కదమ్మా, దీపం కుందిలో ఖచ్చితంగా నిండుగానే వేస్తారు నూనె. మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. కామన్గా చూడండి, మనం ఉదయం పూజ చేసినప్పుడు 11, 12 గంటలకి ఆ టైం కల్లా ఆల్మోస్ట్ కొండెక్కుతుంది.
అవును సార్.
సర్వసాధారణంగా అయితే పొద్దున్నైతే మధ్యాహ్నం వరకు, రాత్రి వరకు ఉండదు సర్వసాధారణంగా. మీరు ఇందాక చెప్పారు, అదే ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే డబల్ కంటే ఎక్కువసేపు అంటే దానిలో ఉండవలసిన నూనె ఇంకా డబల్ ఉండాలి, కానీ అంత లేదు.
అవును సార్.
ఎందుకంటే అంతకంటే ఎక్కువ పట్టదు,
లేదు. అవును, ఇంతే సార్, ఒక స్పూనే పడుతుంది దాంట్లో,
అంతే, ఒక స్పూనే పడుతుంది. అంటే దాని అర్థం ఏమిటి? ఈశ్వరానుగ్రహం ఉంటేనే అది
అలా జరుగుతుంది.
అలా జరుగుతుంది, అక్కడ ఒక శుభ ఫలితం జరగనుంది అని అర్థం.
రైట్.
ఒక్కొక్కసారి ఏమైపోతుంది అంటే ఒత్తి కింద దాకా వచ్చేసి మొత్తం కాలిపోయి ఆరిపోతుంది, తొందరగా ఆరిపోతుంది.
దాన్ని ఎలా చూడొచ్చు సార్? మొత్తం ఒత్తి ఘృతం అవటం ఏంటి?
అది అది కంప్లీట్గా అంటే ఒత్తి మొత్తం కాలిపోయింది అనుకోండి, సంథింగ్ మీరు ఈ మధ్య కాలంలో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో కంప్లీట్ రాంగ్ డెసిషన్స్ తీసుకోబోతున్నారు అని అర్థం.
ఓకే ఓకే
అది శకునంలో వాటిని దానిగా తీసుకుంటారు.
రైట్ సార్. అయితే ఇప్పుడు మీరు ఒక్కొక్క టైం తెలుస్తుంది మనకి అంటున్నారు. నాకే నా ఎగ్జాంపుల్ చెప్తున్నాం, అలాగే ఉంటుంది చాలా మంది ఇళ్లలో. నాకు ఒక 6-7 సెట్స్ ఆఫ్ కుందులు ఉన్నాయి సార్. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. ఒకటి చిన్న కుందు ఉంటుంది, ఒకటి చాలా పెద్దది పెడుతూ ఉంటా.
పెద్ద కొండ.
ఒక్కోసారి శుక్రవారాలు అయితే ఎక్కువ పెడుతూ ఉంటా, అది ఎక్కువసేపే వెలుగుతుంది కదా.
అవును అవునవును అవునవును అవును అవునవును అవును.
మరి చిన్న కుందులు అయితే తొందరగానే ఎలా
అది అదే నేను చెప్తున్నా కదా, పెద్ద కుంది పెట్టారు, ఎక్కువసేపు వెలిగింది, దాని గురించి మీరు లాజిక్ ఆలోచించక్కర్లేదు. కానీ రెగ్యులర్ గా ఒక సైజు కుంది చిన్నది పెట్టినా సరే ఎక్కువసేపు వెలిగిందంటే దాని అర్థం ఇది అంటున్నాను.
అదే, కానీ తక్కువ సేపు వెలిగింది అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అని అంటున్నా.
తక్కువసేపు వెలిగిందంటే మీకు అర్థమైపోతుంది కదమ్మా అక్కడ. అంటే మనం అంటే ఒక్కొక్కసారి కొన్ని జనరల్ గా కొన్ని చేసే మిస్టేక్స్ కూడా ఉంటాయి. ఒత్తి సరిగా పెట్టరు కొంతమంది. అంటే అలాంటివి ఏమైనా మిస్టేక్స్ చేసామా అని కూడా చూసుకోవాలి. వెంటనే నెగటివ్ పాజిటివ్ వెంటనే తీసుకోకుండా అలాంటివి ఏమైనా పెట్టామా మనం, ఒత్తి సరైనప్పుడు ఒత్తి ఏమైనా పెట్టలేదా, ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని ఉంటాయి, వాటిని కూడా మనం గమనించి మనం అర్థం చేసుకోవాలి
చూసుకోవాలి అన్ని. ఎగ్జాక్ట్ రైట్. రైట్ సార్. ఇక దీపంలో నుంచి ఒక్కొక్కసారి ఒక రకమైన శబ్దం కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అదేదో నీళ్లు పెడితే చిట్పట్ చిట్పట్ అనటం కాదు, ఒక చిన్న ఒక జ్ అనే సౌండ్ ఏదో వస్తుంది.
అన్నట్టు. అవును, వస్తుంటుంది.
దాని ఏంటి సార్ అది, దాని అర్థం ఏంటి?
మీరు దీపంలోనే కాదు, కొన్ని కొన్ని వేళల్లో అంటే కొన్ని ప్రతిసారి రాదమ్మా అది.
ప్రతిసారి రాదు, ఎప్పుడో ఒక్కసారి.
అంటే కొన్నిసార్లు మీకు ఒత్తిలో గనక ఏదైనా చిన్నపాటి మీరు అన్నట్టుగా నీటికి సంబంధించింది ఏదైనా ఉన్నా కూడా వస్తుంది, పట్ పట్ అంటుంది, పట్ పట్ అంటుంది.
పట్ పట్ అంటుంది అది, అది వేరు.
మీరు సూర్య భగవానుడిలో కూడా ఒక శబ్దం ఓంకార శబ్దం వినిపిస్తుంది అంటూ ఉంటారు, మీరు గమనించండి.
అవునవును. అవును.
అంటే ఏమిటి, ఏదైనా ఒక జ్యోతి కానీ సూర్య భగవానుడు కావచ్చు, ఏదైనా ఒక జ్వాల ఎక్కడైనా వెలుగుతుంది అంటే ఆ శబ్దం ఏదైతే వస్తుందో ఆ శబ్దము మనము నార్మల్ శబ్దం అని తీసుకోవడానికి లేదు. అక్కడ భగవత్ స్వరూప సంబంధించినటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
రైట్. మనకి ఆ శబ్దం జ్ అని రావటం అవన్నీ కూడా అది ఈశ్వర కృప అనే అనుకోవాలి.
సంబంధించిన అని అనుకోవాలి.
రైట్. దానికి భయపడుతూ ఉంటారు కొంతమంది.
ఎగ్జాక్ట్లీ. భయపడాల్సింది అంత పెద్ద శబ్దం ఏం రాదు, కానీ భయపడుతుంటారు కొంతమంది తెలియక. మీరు అన్నట్టుగా కొంతమంది ఏంటంటే లాజిక్ అర్థం చేసుకోకుండా లేకపోతే భగవత్ స్వరూపం అని చెప్పి అర్థం చేసుకోకుండా దాన్ని నెగిటివ్ కోణంలోకి వెళ్ళిపోతారు.
రైట్. రైట్. రైట్.
చాలా మంది ఎందుకు కొన్ని పాజిటివ్ ఫలితాలు జరుగుతుంటే కూడా నెగిటివ్ ఆలోచించే వాళ్ళు ఉంటారు.
ప్రతి దాంట్లోనూ పాజిటివ్ అనేది వెతుక్కోవాలి కదా.
యా, ఎగ్జాక్ట్లీ.
Right sir.
అంటే సంకేతం అంటే భగవంతుడు నీకు నువ్వు ఈ విషయంలో జాగ్రత్తగా చూసుకో అని చెప్పి చెప్పే సంకేతం, నీకు ఒక గుడ్ లక్ రానుందని సంకేతం, నువ్వు జాగ్రత్తగా చూసుకో.
ఎక్కువ
అమ్మవారు స్వరూపంలో ఆ యొక్క విషయాన్ని మనకు తెలియజేస్తుంది.
రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir.
అది
Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.